పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది దొంగతనాలు చేస్తున్నాం అని చెప్పావు. టూ థౌజండ్ టూ తర్వాత నైట్ హెచ్బి అంటున్నావు.
అవును
ఒకసారి స్నాచింగ్ అనేది సైకిల్ మీద చేసుకొచ్చావు.
అవును
నైట్ హెచ్బి నువ్వు ఒక్కడే చేసావా, ఇంకిద్దరు ముగ్గురు కలిపి చేసావా?
ఏ నేను ఒక్కనే.
ఎక్కువ ఏ పోలీస్ స్టేషన్లో ఎక్కువ చేసావు?
ఎక్కువ చార్మినార్, హుస్సేనియాలం
ఎందుకు ఆ రెండు పోలీస్ స్టేషన్ ఎందుకు ఎంచుకున్నావు?
అది నా ఏరియా వస్తాయి. ఓల్డ్ సిటీ నా ఏరియా వస్తాయి, హుస్సేనియాలం ఆ ఏరియాలో చేసాను. అంటే ఆ ఏరియాలో నేను నైంటీ ఫైవ్ నుంచి నైంటీ నైన్ లాస్ట్ అక్కడి నుంచి సిటీ కోటి, హ్యాబిట్స్, మొజా మార్కెట్, చిరాగ్ గల్లీ, మన ఇక్కడ చాదర్ఘాట్, ఆ ఏరియాలో ఆ మారిపోయినాను
అంటే నీ మోడ్ ఆఫ్ ఆపరేట్ రెండే, ఒకటి తాళం లాక్ బ్రేక్ కానీ లేదా విండోస్ నుంచి డోర్ ఓపెన్ చేయడం.
అంతే.
ఇంకా వేరే మోడ్ ఆఫ్ ఆపరేట్ లేదు.
ఏం లేవు,
విండోస్ నుంచి లోపలికి వెళ్ళడం, గ్రిల్ ఓపెన్ చేయడం అవి లేదు.
ఏం లేవు, అంతే.
ఓకే, లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్తావు?
ఫస్ట్ అది అల్మారీ చూసుకుంటా నేను. అల్మారీ చూసినాక దానికి లాక్ ఉంటాయి. కొంతమంది లేడీస్ ఏం చేస్తాయి, మెత్త కింద పడుకుంటారు తీసుకుని. అలా మెల్లగా చూస్తాను నేను, ఉన్నారు లేవు. ఆ దొరకాలంటే నేను ఏం చేస్తా, ఒక నాకు కర్చీఫ్ ఉంటాయి జోబులో, ఆ కర్చీఫ్ తీసుకొని వెరగలాకి ఇట్లా పట్టి చే పట్ చే మీద కొడతాను నేను. ఆ చే మీద కొట్టినంటే ఇది లాక్ ఓపెన్ అయిపోతాయి.
అల్మరా.
అది లాక్ ఓపెన్ అయిపోతే మళ్ళీ నా కమ్మర్లో కటింగ్ పిల్లర్ ఉంటాయి, స్క్రూ డ్రైవర్, ఆ లోపల చిన్న లాక్ ఉంటాయి కదా, అందులో స్క్రూ తీసేస్తాను నేను. ఇట్లా కొట్టినంటే అది గొల్లం వచ్చేస్తాయి, లోపల స్ప్రింగ్ ఉంటాయి కథం, అది తీసుకుంటా వెళ్ళిపోతాం. అది దొరకలే అనుకో, అందులో కొంతమంది డోర్ ఇంకా ప్యాంటు షర్టు పెడతాయి, అందులో దొరికిందంటే అది తీసుకు వెళ్ళిపోతా. అది దొరకలే అంటే ఇది చాలు. ఏం దొరకదంటే వేళ్ళ ఇల్లు చూస్తాను నేను, అంతే.
కొంతమంది బట్టలు నువ్వు చెప్తున్న మెత్తల కింద కీస్ పెడతారు, మరి కొంతమంది ఎక్కడ పెడుతుంటారు ఎక్కువ?
అవును, కొంతమంది అది పైకి పెడతారు లేడీస్, లేక మంది అది చాయ్ డబ్బా చక్కర్ ఆన్లో పెడతాయి కొంతమంది లేడీస్, అంతే.
అంటే మొత్తం నువ్వు వెళ్ళగానే ఫస్ట్ అల్మారా చూస్తావు, అల్మారా తర్వాత ఇంకెక్కడికి వెళ్తావు నెక్స్ట్?
అవును, అల్మారీలో ఏం దొరికినంటే ప్యాంట్ షర్ట్లో తీసుకు వెళ్ళిపోతాం. ఎన్ని ఉన్నాని, వెయ్యి రూపాయలు ఉన్నాని, వెయ్యి పదివేలు ఉన్నాని, అంతే.
కానీ
కానీ ఎవరికి కొట్టా నేను, ఎవరు లేచిపోయినా అంటే పారిపోతా,
ఒకవేళ వాళ్ళు నిన్ను చూసి లెగిస్తే నువ్వు కొడతావా, బెదిరిస్తావా?
బెదిరిస్తా కళ్ళు తోడి ఏమని, అంతే.
ఎలా బెదిరిస్తావు? వాళ్ళ గట్టిగా అరుస్తారు కదా,
అరుస్తాయి కానీ దొరకా నేను, పారిపోతా. ఎంత బి బిల్డింగ్ ఉన్నాని, థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ పారిపోతా, పోతాయి ఇది కాలు బొక్క పోతాయి, కానీ దొరకా నేను.
పైప్ పట్టుకొని దిగుతావా లేదా జంప్ చేస్తావా?
పైప్ పట్టి
కానీ చాలామంది ఇళ్ళల్లో అల్మారాలో కాకుండా వేరే దగ్గర కూడా డబ్బులు పెడతారు కదా, అప్పుడు ఏం చేస్తావు?
అందులో దొరకపోతే ఒక మంచం ఉంటాయి ఇవి స్ప్రింగ్ది, అందులో అవి చూస్తాను నేను. అందులో దొరకకపోతే వేరే చూసుకోవడం అంతే.
నువ్వు చేసిన వంద దొంగతనాల్లో ఎక్కువ సొత్తు అంటే ఎక్కువ గోల్డ్ క్యాష్ ఎక్కడ దొరికింది?
ఎక్కువ క్యాష్ నాకు అంటే నా నాంపల్లి లీలోఫర్ రెడీస్ ఉన్నాయి కదా, రెడీస్ నాంపల్లి లీలోఫర్ హాస్పిటల్ ఆడ, మన ఇది రామ్కోట్, కోటి, ఈ చాదర్ఘాట్, చార్మినార్ అంతే.
ఎక్కువ నీకు బాగా గుర్తుండిపోయింది ఏం చెప్పు?
బాగా ఎంత నాంపల్లిలో దొరికింది నాకు kilo
Gold
last two thousand five అది gold gold cash ninety thousand, diamonds twenty lakhs, thirty lakhs diamonds ఇచ్చేసిన నేను.
gold cash
నా దోస్త్ దగ్గర పెట్టిను. ఇట్లా మన గుల్బర్గా దర్గాకు పోయి వచ్చినంటే మొత్తం మా ఇంట్లో బంగారం ఏం లేవు,
ఎందుకు?
వాళ్ళు అమ్మేసిన అన్నీ. కానీ వాళ్ళు అమ్మేసిన వానికి తెలియదు ఇలా డైమండ్ ఉంది అందులో థర్టీ ల్యాక్స్ డైమండ్, బంగారం ట్వంటీ ల్యాక్స్, మొత్తం యాభై వేలు. అప్పటి నుంచి నేను అది లాస్ట్ దొంగతనం చేసినాను. అప్పుడప్పుడు కొంచెం చిన్న చిన్న చేసుకున్నాను అంతే.